ఈరోజు ఈ రీతిగా మీ ఎదుటికి రావడానికి కారణం ఏమిటంటే, మరి ప్రస్తుత కాల పరిస్థితి మనం గమనించినట్లయితే ఆ పరిస్థితులన్నీ కూడా ఊహించిన రీతిగా అనేక పరిస్థితుల్లోకి కాలము కాలములో ప్రయాణమైపోతూ ఉన్నాం. ఈరోజు మరి పరిస్థితులన్నీ కూడా ఎలాగా తయారైపోతుంది మానవుని యొక్క మనుగడ అని చూసుకుంటే, చూస్తూ చూస్తూ ఉండగానే మరి అక్రమము విస్తరించిన చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. అక్రమము విస్తరించిన చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుందని గలతీ పత్రి మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో రాయబడి ఉంది. ఈనాడు బంధాలకి, మమకారాలకి, ప్రేమలకు, అనురాగాలకి మరి తావు లేదు. ఎందుకు లేదు? ఏం జరుగుతుంది అంటే, మానవుని యొక్క దోషములు, మానవుని యొక్క పాపములు, శాపములు సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి సాగిలపడుతున్న మానవుని యొక్క దోషము ఆ యొక్క సృష్టికర్త మొహమును మనకి మరుగు చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే మరి కొన్ని జరిగిన ఆ పరిశుద్ధ గ్రంథము మనకు సాక్ష్యం ఇస్తుంది. ఈ పరిశుద్ధ గ్రంథములో మంచి ఉంది, మరి చెడు ఉంది. ఈ రెండు కూడా మన కొరకే ముంగుర్తులుగా దేవుడు మనకి ఏకాంతమందు ఉన్న మనకి బుద్ధి కలిగినట్లుగా మన కోసమే దాసి ఉంచాడు. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథములో మంచివి ఉన్నవి, చెడ్డవి ఉన్నవి. ఈరోజు ముందుగా ఒక వచనాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. ఏంటయ్యా వచనం అంటే, గలతీ పత్రిక ఆరో అధ్యాయము ఏడో వచనములో ఇలాగ రాయబడి ఉంది: మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏది విత్తునో ఆ పంటనే కోయెను.
ప్రభువునందు ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, ఈరోజు మనుషుడు యొక్క తీరు, మనుషుని యొక్క వైఖరి ఎలాగ ఉంది అంటే, చూస్తూ చూస్తుండగానే ప్రేమ, అనురాగము, బంధము, బాంధవ్యాలు మర్చిపోయి బ్రతుకుతూ ఉన్న కాలములో మనం ప్రయాణమిస్తున్నాం. నెంబర్ వన్, ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ పరిశుద్ధ గ్రంథములో కూడా కొంతమంది ప్రజలు ఉన్నారు. ఈ ప్రజల్లో మరి ఒక వ్యక్తిని మీ దృష్టికి తీసుకొస్తాను. ఆ ముందుగా ఒక మాట కూడా తెలియజేయాలి. మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయము పదకొండవ వచనములో మరి ఇవన్నీ కూడా మనకి ఏకాంతమందున్న మనకి బుద్ధి కలగటానికే మంచిని చెడును రెండు కూడా మన కొరకే దాసి ఉంచాడు. మనము ఏకాంతమందు ఉన్నాం. మన పూర్వీకులు ఏ సందర్భాలలో దేవుణ్ణి విసిగిచ్చారో, ఏ సందర్భాలలో దేవుని మీద తిరుగుబాటు చేశారో ఆ పరిస్థితులన్నీ కూడా మనకు ముంగుర్తులుగా దేవుడు మన కోసమే పరిశుద్ధ గ్రంథములో మంచి చెడుని రెండింటినీ మన కొరకే ఉంచాడు. ఇది మనకి ముంగుర్తులుగా మాత్రమే. అయితే ఇక్కడ నేను చెప్పాల చెప్పబోతున్న మాట ఏంటంటే, మరి రెండవ సమూయేలు గ్రంథము పదమూడవ అధ్యాయములో ఈనాడు ఆ ఇచ్చలవిడిగా చూస్తున్నాం. ఆ మొన్న పోయినసారి చూస్తే ఆ ఎటు చూసిన న్యూసుల్లో ఏ ఎలాగ ఉంది పరిస్థితి అంటే, ఒక ప్రాంతంలో, ఒక తండ ప్రాంతంలో మరి ఒక వ్యక్తి, అంటే అతను సైకో అంటామా, సైకో అంటే ఇంకా మృగము అందామా, మృగము కంటే ఇంకా కోరుడు. ఎందుకు నేను కోరుడు అంటున్నానంటే, మరి తన తోడబుట్టిన చెల్లెలని, ఆఖరికి జన్మనిచ్చిన తల్లిని, ఆఖరికి నానమ్మని, సుమారు వీడి యొక్క ఆ చరిత్ర, వీడు చేసిన నేరాలు ఘోరాలు ఇన్ని అన్నీ కాదండి. వీడు ఆ వాయా వరస లేని నీచుడు అని చెప్పవచ్చు. ఎందుకంటే తోడబుట్టిన చెల్లెలని పాడు చేశాడు, తర్వాత గర్భము నుండి వచ్చిన ఆ కన్న తల్లిని కూడా మరి ఆ తల్లి కడుపు నుండే వచ్చాడు. ఆ తల్లినే పాడు చేశాడు. ఎంత నీచుడు అంటే వీడు, ఎంత కోరుడు అంటే వీడు. అందుకే గలతీ పత్రిక ఆరో అధ్యాయము మరి ఏడో వచనములో రాయబడిన మాటల్ని మీ దృష్టికి తీసుకొచ్చాను. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏది విత్తునో ఆ పంటనే కోయును అని రాయబడి ఉంది. అలాగనే మరి ఒక ప్రాంతములో తల్లిని, చెల్లిని, నానమ్మని, తోడబుట్టిన వారిని వాయా వరుస అనేది లేకుండా సుమారు మించు మించు ఆ తండలో, ఆ ప్రాంతంలో ఆ నలభై మందిని నలభై మంది స్త్రీలని.